ఈశాన్య మూలలో రాగి చెంబు పెడితే ఏ ఫలితం వస్తుందో తెలుసుకుందాం. ఈశాన్య మూలలో పద్మం ముగ్గు కానీ లేదా కుబేర ముగ్గు కానీ వేసి దానిపైన పసుపు కుంకుమ వేసుకొని ఒక రాగి చెంబులో మంచినీరు పోసుకొని మంగళకరమైన వస్తువులు అంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, పచ్చకర్పూరము, ఒక రాగి నాణ్యము లేదా ఒక రూపాయి బిళ్ళ పుష్పం వేసి ఈశాన్య మూలలో ఉంచండి. రాగి రా అని కోరుతుంది. దీని వలన లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు. అలాగే దృష్టి దోషాలు పోతాయి. సోమవారం సాయంత్రం ఈ పరిహారాన్ని చేయాలి. మళ్ళీ మంగళవారం, బుధవారం అలాగే ఉంచి గురువారం ఉదయాన్నే తీసేసి రాగి చెంబును శుభ్రపరిచి యథావిధిగా గురువారం సాయంత్రం ఈ పరిహారాన్ని చేయండి. శుక్రవారానికి కూడా వర్తిస్తుంది. ఇలా చేయడం వల్ల అన్ని రకాల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.